Ramayya ఎక్కడుంటే అక్కడే హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడు లేని రామాలయం దాదాపుగా కనిపించదు. కానీ కొన్ని ఆలయాల్లో హనుమయ్య లేకుండానే సీతారామ లక్ష్మణులు కొలువై ఉండి దర్శనమిస్తూ ఉంటారు. అలాంటి అరుదైన ఆలయాల్లో ఒకటి ఒంటిమిట్ట రామాలయం. కడప జిల్లా ఒంటిమిట్టలో ఉన్న ఈ ఆలయం త్రేతాయుగం కాలానికి చెందినదిగా ఓ నమ్మకం. స్వయంగా జాంబవంతుడే నిర్మించినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. అన్ని చోట్ల సీతారాముల కళ్యాణం ఈ నెల ఆరవ తేదీన జరిగితే ఒంటిమిట్టలో ఏప్రిల్ పదకొండవ తేదీ పౌర్ణమి రోజున నిర్వహిస్తారు. శ్రీరామనవమి నుంచి పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఏప్రిల్ ఐదవ తేదీన ఈ బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరుగుతుంది. ఏప్రిల్ పదకొండవ తేదీన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల మధ్యన స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహిస్తూ ఉంటారు. ఒంటిమిట్ట సీతారామాంజనేయుల ఆలయంలో స్వామివారు ఏకశిలపై దర్శనమిస్తారు. కానీ ఈ ఆలయంలో మనకు హనుమంతుని విగ్రహం కనిపించదు. అయితే మూడు రాజగోపురాలున్న ఆలయంలో తూర్పు గాలి గోపురానికి తూర్పు దిశలో ఉన్న రథశాల పక్కన సంజీవరాయుడుగా ఆంజనేయుడు దర్శనమివ్వడం విశేషం. పురాణ కథనాన్ని అనుసరించి త్రేతాయుగంలో సీతారామ లక్ష్మణులు కొంతకాలం పాటు ఈ ప్రాంతంలోనే నివసించారని, సీతమ్మ వారికి దప్పిక కావడంతో రాముడు బాణం సంధించగా భూమి నుంచి నీరు ఉబికి పైకి వచ్చిందని అంటారు. లక్ష్మణుడు కూడా బాణాన్ని సంధించగా నీటి బుగ్గ బయటకు వచ్చింది. వీటిని ఇప్పుడు రామతీర్థం, లక్ష్మణ తీర్థం అని పిలుస్తున్నారు. ఈ ఏకశిలా నగరాన్ని బుక్కరాయలు, సిద్ధపటం మట్టిరాజులు, అనంతరాజు అనంతరాజు తిరుమల రాయలు, తిరువెంగళనాథరాజులు, కుమార అనంతరాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఒంటిమిట్ట ఆలయ చరిత్ర గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి. విజయనగర సామ్రాజ్యం పరిపాలన కాలంలో పదమూడు వందల నలభై ప్రాంతంలో ఉదయగిరి పాలకుడు అయిన కంపరాయలు ఒంటిమిట్ట ప్రాంతంలో పర్యటిస్తున్న సమయంలో ఆయనకు ఇద్దరు బోయలు సేవలు అందించారు. వారే వంటడు, మిట్టడు. రాజు సేద తీరిన ప్రాంతానికి కొద్ది దూరంలో ఓ గుట్ట మీద చిన్న గుడి ఉంది. ఆ గుడిలో సీతారామ లక్ష్మణుల ఏకశిలా విగ్రహం ఉండేది. జాంబవంతుడే స్వయంగా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారని భావించి అక్కడ గుడిని నిర్మించాలని కంపరాయలకు ఇద్దరు బోయలు విన్నవించారు. బోయలు చెప్పిన మాటలు విన్న రాజు అక్కడ ఆలయం నిర్మించేందుకు ముందుకు వచ్చారు. ఆ నిర్మాణం బాధ్యతలను బోయలకే అప్పగించారు. ఆ పేరు మీదుగానే ఆలయానికి ఒంటిమిట్టగా పేరొచ్చింది.
ఒంటిమిట్ట మీద నిర్మించిన ఆలయం ఉన్న ప్రదేశం ఒంటిమిట్ట అయింది. ఒంటిమిట్ట గుడికి అనురూపంగానే ఏర్పడిన మరో పేరు ఏకశిల. ఒకే శిలలో సీతారామ లక్ష్మణ విగ్రహాలు నిర్మితమై ఉన్నాయి. ఇది అరుదైన సంగతి. జాంబవంతుడు ముగ్గురిని ఒకే శిలలో భావించుకున్నాడు. ఆ తర్వాత కాలంలో కంపరాయలు, బుక్కరాయలు అదే సంప్రదాయంతో ఏకశిలలో ముగ్గురు మూర్తులు ఉండేటట్లు నిర్మాణం చేశారు. బహుశా ఒకే శిలలో ముమ్మూర్తులను నిలిపిన సంఘటన ఒంటిమిట్టలో మొదటిగా ఆవిష్కృతమైంది. అరుదుగా కొలువైన ఏకశిలా విగ్రహ ప్రాంతాన్ని ఏకశిల అని భక్తితో అన్నాడు పోతన. ఈ ఆలయంలో స్వామివారి కళ్యాణోత్సవం చూసి తీరాల్సిందే. ఇక్కడ స్వామివారి కళ్యాణాన్ని రాత్రి సమయంలోనే నిర్వహిస్తూ ఉంటారు. చతుర్దశి నాటి రాత్రి వివాహ మహోత్సవం. కళాపూర్ణుడైన చంద్రుడు సీతారామ కళ్యాణాన్ని పరమానందంతో తిలకిస్తాడని పురాణ కథ చెబుతోంది. కాగా రాత్రి కళ్యాణం సంప్రదాయం ఇప్పటిది కాదు. అది ఒంటిమిట్ట ఆలయ ప్రజలకు అందుబాటులోకి వచ్చినప్పటి నుంచి ఇలాగే జరుగుతుంది. అన్ని రామాలయాలలో నవమి రోజున కళ్యాణం నిర్వహిస్తారు. అది పగటిపూట. ఒక్క ఒంటిమిట్ట కోదండ రామాలయంలోనే రాత్రిపూట రాములోరి కళ్యాణం జరుగుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.